నకిలీ వరి విత్తనాలు అంటగట్టి తమను నట్టేట ముంచారని ఆరోపిస్తూ వికారాబాద్ జిల్లా కొడంగల్లో రైతులు రోడ్డెక్కారు. వంద బస్తాల దిగుబడి వస్తుందని నమ్మబలికారని, తీరా పంట చేతికొచ్చే సమయానికి కేవలం ముప్పై బస్తాలకు మించి పంట రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కొడంగల్ అంబేద్కర్ కూడలిలో వంద మందికి పైగా అన్నదాతలు రాస్తారోకోకు దిగారు. ఓం ట్రేడింగ్ దుకాణదారు రెండేళ్ల కింద విజయదుర్గా కంపెనీకి చెందిన వరి విత్తనాలు బలవంతంగా అంటగట్టారని ఆరోపించారు. కొద్ది మొత్తంలో వచ్చిన వడ్లను నాణ్యత లేదనే సాకుతో ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో కొనకపోగా ప్రైవేటు వ్యాపారుల వద్ద తక్కువ ధరకే అమ్ముకోవలసి వచ్చిందని వాపోయారు. ఎకరాకు పదివేలు పరిహారం ఇప్పించాలని డిమాండ్ చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు కర్షకులకు నచ్చజెప్పి ఆందోళనను విరమింపచేశారు.
ఒక ఎకరకు వంద పాకెట్లు అవుతాయని ఇచ్చిండు. అయితే ఆ ఒడ్లు విజయదుర్గ ఒడ్లు ఇరవై పాకెట్లు కూడా సరిగ్గా కాలేవు సార్. మాకు అన్యాయం జరిగింది. ఒక యాభై పాకెట్లన్నా కావాలి. కాకపోతే మాకు ఈ రోజు నష్టం చేసిండు ఈయన. వంద పాకెట్లు అవుతాయని వేరే ఓట్లు ఇవ్వకుండా ఇవే ఓట్లు ఇచ్చిండు. అవే ఓట్లు తీసుకుపోయి మేము చేన్లలో వేసినాము. చేన్లలో వేస్తే చేన్లు మొత్తం మాకు పంట కాలేదు, ఒడ్లు కూడా రాలేలేవు. మిషన్లో వేస్తే కూడా ఒడ్లు రాలేలేవు, ఆ గడ్డికే ఉన్నాయి ఒడ్లు. మరి ఈ విధంగా మాకు నష్టం జరిగింది. మాకు ఇరవై ఐదు వేలు ఒక ఎకరాకు నష్టం కట్టియాలి. ఈయననే మాకు ఒడ్లు ఇచ్చిండు.
వెయ్యి పాతి తీసుకోపోనికి వచ్చినాం అందరం మేము మా ఊరోళ్ళము. అవి వేయకుండా ఈ ఈ వడ్లు వేస్తే నూరు నుండి నూట ఇరవై వరకు వంద బస్తాలు అవుతాయని చెప్పారు. అంటే దీనికి తగిన ఈ వస్తువులు వేస్తేనే ఈ దిగుబడి వస్తుందని చెప్పారు. ఒక ఎకరకు ఎనిమిది వేల నుండి తొమ్మిది వేల వరకు అలాగా పెట్టుబడి పెడితే వంద దిగుబడి వస్తుందని చెప్పారు. సరే అని చెప్పి మళ్ళీ డిఏపి కాక వేరే కాక మామూలుగా మేమైతే ఒక డిఏపి వేసి నాటేసుకుంటుంటాం. వాళ్ళు ఒక ఎకరాకు రెండు డిఏపీలు వేయమన్నారు. ఈ తొమ్మిది వేల మందులు కొట్టమన్నారు. మొత్తం కొట్టినాము, వాళ్ళు చెప్పినట్లా చేసినాము, ఏం చేయమంటే అది చేసినాము. అవి మాకు ఎంత ముప్పై బస్తాలు దిగుబడి వచ్చింది. అవి కూడా గవర్నమెంట్ లో కొనలే, ప్రైవేట్ లో ప్రైవేట్ లో అమ్ముకున్నాం. పరిహారం ఎకరాకు పదివేలు ఇవ్వమంటున్నాం.